రావయ్యా బడారా, నీకోసం ఎదురు చూస్తున్నావా? దా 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 కూసో. నువ్వేందయ్యా ఫేస్ అట్ట పెట్టావా? నవ్వు. ఇక కానివ్వండి, అసెంబ్లీ సమావేశాల కంటే మీ సమావేశాలు ఎక్కువైపోయింది ఏందయ్యా నాక? అయినా దొడ్డి కడుగుడ్డులాగా ఊరికే పీకులాట్లేదు. దాని అమ్మ బడవా, చూసే వాళ్ళకి సీప్ అయిపోవడంలా.
ఏ ఇంక చాలా భయాన్ని నీతులు వినడెందుకు? నేను ఏమన్నా షీప్గాని అనుకున్నావా, ఫాల్తుగాని అనుకున్నావా? నీకు తెలియదు, 30 ఏళ్ళ సంధి చేస్తున్నా నేను ఈ రౌడీజం. గంతెందుకు, నీ ఎసంటి షీపుగాళ్ళని గింతమందిని కార్పొరేటర్లు చేసిన, ఎమ్మెల్యేలు చేసి అసెంబ్లీ పంపిన. గంతెందుకు భయా? ఈ బడగాని బాబు ఆయన కత్తెనకాల మొత్తం ఎవరు? నేను కాదు. బ్యాక్ డ్రాపు ప్లానింగ్ నాది, యాక్టింగ్ గాంధీ. ఏదో బ్యాడ్ టైం గాని బాబు చచ్చిండు. ఈ పోరగాళ్ళకి మనకి మంచిగా టచింగ్ అయితలే. అందుకే నా దుకాణం నేను సపరేట్ పెట్టుకున్నా, నా దందన నేను చేసుకుంటాను. ఇప్పుడు చెప్తున్నా, ఇవాళ రేపు నా దందన కానీ నా సెటిల్మెంట్లు కానీ ఈ పోరగాండ్లు ఉంగిలి పెట్టిండనుకో, నేనైతే గమ్మునుండా. ఇదైతే పక్కా ఫైనల్ అన్నట్టు.
చూడు నాయనా, మీ ఇద్దరు నాకు రెండు కళ్ళలాంటి వాళ్ళు. ఇదిగో గురునాథమా, బడా అంటే పిలకాయ, నువ్వంటే పెద్దోడివి, అనుభవజ్ఞుడివి, నువ్వే సర్దుకుపోవాలా. మీ ఇద్దరు కొట్టగలాడుతా ఉంటే మధ్యలో ఆకు రౌడీలు పేట రౌడీలు పొడుచుకొచ్చేరా.
అయితదయ్యా, ఏటగాడ ఈకైతే జింక కాలెత్తి ఇంకేదో చూపించిందంట. గట్లున్నది నా బతుకు. ఇంకా డిస్కషన్ లేదయ్యా, నేను ముందుగానే చెప్పేసిన, నో చేంజ్.
ఇక నా వల్ల కాదయ్యా, మీ గోల మీదే గాని నా మాట వినరేంది? ఇట్టా తేపకో పాలి పంచాయతీలు ఉపన్యాసాలంటే నాకు కుదరదు. అబ్బ దీని అబ్బ కడుపు వాడు.
కుదరదు అనే మాటనే అన్నావు, వినడానికి కూడా ఇష్టపడను. రే గురునాథం, ఇక్కడ వాడాల్సిన బుల్లెట్ అక్కడ వాడాను. ప్రొఫెషన్లో సీనియర్వి, వయసులో పెద్దవాడివి, చిన్నప్పుడు ఎత్తుకుని పెంచావని అఫెక్షన్తో వదిలేస్తున్నా. నీకు ప్రాణాల మీద మాత్రమే ఆశ ఉండాలి, ఇక దేని మీద ఉండకూడదు. బుద్ధిగా నువ్వు చేసుకునే వ్యాపారాల మీద కాన్సన్ట్రేట్ చేసి మెయింటెనెన్స్ సంపాదించుకో. ఏరియాలు గీరియాలు అని నన్ను దొబ్బకు. రే పాపినేడు, మేమిద్దరం నీకు రెండు కళ్ళల్లాంటి వాళ్ళమన్నాం. ఓ కన్ను పోయినా ఇంకో కన్నుతో మేనేజ్ చేయొచ్చు. ఆలోచించుకో. నీ ఇంటి వరకు వచ్చింది. ఈ విషయంలో ఇదే లాస్ట్ మీటింగ్ అని చెప్పడానికే.
అబ్బా! ఓ ఈడి గుడి పాడుగాను సరిగ్గా బొట్టనేలు పేల్చేశాడు కదరా. రేపు నియోజకవర్గానికి పోయి యాడ పెట్టుకునేదయ్యా కాలా నాయనా. అమ్మో, ఏందిరా ఎగ్జిబిషన్ లో విగ్రహం చూసినట్టు చూస్తున్నావా? ఎత్తకుపోయి కార్లో పడేయి, హాస్పిటల్కి పోదావా?
చెక్కుల మీద సంతకం చేస్తుంటే గుండె తరుక్కుపోతుంది ఆంజనేయులు. ఏదో ఒకటి చేసి స్టూడియోని లేపాలయ్యా.
లేపేద్దాం సార్, తక్కువ తక్కువ కోటి రూపాయలనే వస్తుంది. ఒరే దివాకరం, నీకు తెలిసిన బ్రోకర్ ఉన్నాడుగా, ఆయన గౌరవం.
అలాగే.
రేయ్, రేయ్, రేయ్!
ఆంజనేయులు, లేపడం అంటే అమ్ముకు దొబ్బేయటం కాదయ్యా, అభివృద్ధిలోకి తీసుకురావడం.
అభివృద్ధా? అదెలా ఉంటుంది సార్?
దాన్ని పరిచయం చేయడానికి మనకు క్రియేటివ్ హెడ్ను అపాయింట్ చేశాను.
క్రియేటివ్ హెడ్డా?
Yes, creative genius Prabhakar. అభివృద్ధికి ప్యాంటు షర్టు వేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటాడు.
సార్, అభివృద్ధికి అండర్వేర్ ఐటమ్ మర్చిపోయారు సార్.
మనుషుల్లో రెండు రకాలు, భయపడేవాళ్ళు, భయపెట్టేవాళ్ళు. నేను రెండో టైపు. అవసరం కోసం పనిచేయటం వేరు, అవసరం తెలుసుకుని పనిచేయటం వేరు. నేను రెండో టైపు.
మనుషులు రెండు రకాలు, ఆడ మొగ. ఈడు మూడో టైపా?
Excuse me,
hub
what is that? చెప్పింది విని అర్థం చేసుకోండి. వర్క్ దానంతట అదే వస్తుంది. ఇంతకుముందు నేను పనిచేసిన ఛానల్ ఎక్కడో ఉండేది. అప్పుడు దాన్ని నేను ఎక్కడికో తీసుకెళ్ళాను. నీ ఛానల్ కూడా నేను అలాగే చేస్తాను.
మహాప్రసాదం.
వీడు అప్పుడే బీబీసీ రేంజ్లో ఎంచుకుంటున్నాడు.
తింగరదవా. Sir sorry sir.
Journalism అంటే ఏంటి?
ఏంటిరా
నాకేం తెలుసా?
జర్నలిజం అంటే జనాన్ని ఎంటర్టైన్ చేయటం.
Sir, you are talking nonsense sir. Journalism అంటే జనాన్ని ఎంటర్టైన్ చేయడం కాదు. Right of speech, it's opinion, it's analysis. రాసే ప్రతి మాటకి, వేసే ప్రతి న్యూస్కి అర్థం ఉండాలి సార్. బంచ్ ఆఫ్ ఫూల్స్ కూర్చుని ఎంజాయ్ చేసే ప్రోగ్రామ్స్ చేస్తే అక్షరాలు సిగ్గుపడతాయి sir. Respect people, reflect their feelings. It might be an individual or a system.
పొట్టోడికి దోలు తీరిపోయింది.
That's what I want. నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను. తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా. Any doubts?
ఈడి బొక్క ఈడికి తెలిస్తే కదా అడగటానికి.
ఏంటి మీ ప్రాబ్లం?
అబ్బాయి ఏం లేదు సార్. ఏరా
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే. Let us hit the small screen, come.
ఈడికి అంత బిల్డప్ ఇచ్చింది
ఎన్నాడేమో
And one thing, సాయంత్రం 6 గంటల వరకే మీరు నా వర్కర్స్,
sir.
ఆ తర్వాత సార్.
బానిసలు.
సార్, ఏదో ఒకటి చేసి మన టీఆర్పీ రేట్ పెంచాలి సార్.
ఇప్పుడు ఎంతుంది?
1, 2 రావటమే చాలా కష్టంగా ఉంది సార్.
80 వస్తే మీకు ఏమైనా అభ్యంతరమా? Take water.
ఈ దెబ్బతో మిగతా ఛానల్స్ అన్ని మూసేసుకోవాల్సిందే కదా సార్.
మూసేయాలి మరి.
మందా వాళ్ళదా? ఏది నోటికొస్తే అది మాట్లాడక ఎతబా.
ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వాల్సింది ఛానల్కే కాదు, జనాలకు కూడా. ఓకే, దాని సంగతి తర్వాత చూద్దాం. ఈరోజు మిడ్ నైట్ 12 to 2 ఒక కొత్త ప్రోగ్రాం ప్లాన్ చేస్తున్నాను. దాని పేరు నిశ్శబ్ద యుద్ధం.
నిశ్శబ్ద యుద్ధమా?
ఎస్, ప్రతి ఇంట్లో రాత్రులు జరిగేదే.
అదే ఆహా సార్, ప్రోమో ఏమైనా కట్ చేయమంటారు సార్?
అచే, ఇలాంటి ప్రోగ్రామ్స్ కి ప్రోమోస్తో పని లేదు, మౌత్ పబ్లిసిటీ. ఈ రోజు ఒక్కరు చూస్తే నెక్స్ట్ డే నుంచి స్టేట్ అంతా నిద్రపోదు. Am I right sir?
మనిషి చూడటానికి బఫూన్లా ఉన్న షార్పే.
మీరు కూడా సేమ్ టు సేమ్ నాలాగే కాదు.
షార్పా?
పదహ.
రే, ఒక వ్యక్తి మనల్ని నమ్మి ఆఫీస్ చేతిలో పెట్టినప్పుడు దాన్ని పైకి తీసుకురావాల్సిన బాధ్యత మన మీద ఉందిరా.
శృంగారం అంటే చీకటి పనని, దాని మీద జనాల్లో చిన్న చూపుంది. వాళ్ళ అజ్ఞానాన్ని పారద్రోలడానికి.
ఎలా ఉందిరా? షేక్ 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 ఆడిస్తాను రా. రే పెగ్గేరా.
నాకు వద్దు బాబు.
1000 మంది నీకు కాదురా, నాకు.
ఆ బోస్ సీఎంని కలవడానికి అపాయింట్మెంట్ తీసుకున్నాడు. వాడు సీఎంని కలిసి ఫైల్ చేతికిస్తే మనం చేసేదే ఉండదు.
ఎట్టి పరిస్థితుల్లో వాడు సీఎంని కలవకూడదు.
ఈసారికి వాడు సీఎంని కలవకుండా నేను చూసుకుంటాను సార్. ఆ చేసేదేదో కొంచెం తొందరగా చేయండి.
అబ్బో హోమ్ మినిస్టర్ అయ్యో.
ఏం బాపినీడు, ఎట్లుండవు?
మీ దయవల్ల బాగానే ఉన్నానన్నా.
నువ్వు నాకు చిన్న పని చేసి పెట్టాలి బాపినీడు.
నువ్వు ఆర్డర్ అయినా నేను చేసి పెడతానా?
మా నియోజకవర్గంలో బోస్ అని ఓ చిన్న సైజ్ భగత్ సింగ్ ఉన్నాడు. వాడు నాకు అగేనిస్ట్గా ఏదో అక్రమార్కుడు విక్రమార్కుడని ఓ ఫైల్ రెడీ చేసి పెట్టాడంట. పొరపాటు నా ఫైల్ గాని సీఎం చేతికి అందిందంటే ఫస్ట్ నా మినిస్టర్ పోస్ట్ క్లోజ్, నెక్స్ట్ నా ఫ్యూచర్ ఎంటైర్ పొలిటికల్ లైఫే క్లోజ్. ఆడెలా చచ్చిపోయినా సరే అది తప్పకుండా నా మీదకే వస్తుంది.
అర్థమైందన్నా, కారణం తెలియకూడదు, వాడు మాత్రం చావాలా. బడా అని మనకు తెలిసిన మంచి మిత్రుడు ఒకడు ఉన్నాడు. ఇట్లాంటి విషయాల్లో వాడు ఆస్కార్ రేంజి.
డబ్బెంతైనా పర్లేదు బాపినీడు.
డబ్బులా? నువ్వు గమనుండనా, నీకు నాకు మధ్య డబ్బులేంది? రేపు పొద్దున్నే బడా గడితే మాట్లాడే నీకు ఫోన్ చేస్తాగా. ఉంటానన్నా, నమస్కారం. డబ్బులు తీసుకోకుండా మనుషులు చంపడానికి ఇదేమన్నా ధర్మాసుపత్రా?
అంజులో
ఏం కావాలి?
నీతో కనెక్షన్ కావాలి.
What?
అదే ఓ ఎయిర్టెల్ కనెక్షన్ కావాలి.
అది నా డ్యూటీ కాదు.
జనాన్ని కొట్టి నేను కాపాడు నా డ్యూటీయా? నేను చేయలేదా? తప్పదు మరి, ఒక్కోసారి మంది కాకపోయినా ఎత్తుకోవాలి మరి.
సరే ఓ పని చేయి, ఫ్రంట్ ఆఫీస్కి వెళ్ళి ఫామ్ ఫిలప్ చేసి 2 ఫోటోలు ఐడి ప్రూఫ్ ఇచ్చేయి.
<laughs> ఏమి నాకు తెలీదు, నాకు తెలిసింది నువ్వు ఒకదానివే. ఏం చేసినా నువ్వే చేయాలి.
అసలు ఎందుకు వచ్చావు?
అదృష్టం ఒకసారి తలుపు తడుతుంది. ఈ ఆంజనేయ తలుపు తీసేదాకా బాత్తానే ఉంటాడు. అర్థం కాలేదా? నేను వచ్చింది ఫోన్ కనెక్షన్ కాదు, మన కనెక్షన్ పర్మనెంట్ చేద్దామనే. ఎదవా వచ్చి
మన కనెక్షన్ ఏంటి?
అని తెలిసి కొండి కొడతా.
ఏయ్ mental fellow, don't act smart. Security!
Hello బాబు, ఏంటి ఇక్కడ న్యూసెన్స్? ఏంటా కూర్చోవడం ఏంటి? ఇల్లు అనుకున్నావా ఆఫీస్ అనుకున్నావా?
ఒరే నరసింహలో, నువ్వు డ్యూటీ ముగించుకొని ఇంటికి వెళ్తుంటే గుర్తు తెలియని ఒక వ్యక్తి నిన్ను పచ్చ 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 అని కత్తిచ్చి పొడి చేస్తే నువ్వేం చేస్తావు? ఏ 108కి ఫోన్ చేస్తావా? బి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తావా? సి హాస్పిటల్ జాయిన్ అయిపోతావా? ఏం చేస్తావు?
డి పైవేవి కావు.
ఏంటి బెదిరిస్తున్నావా?
నేనా మిమ్మల్ని బెదిరించింది? మీరు కాదు సెక్యూరిటీ నా మీద దూసుకెళ్ళిపోయింది. అయినా మిమ్మల్ని ఏమడిగాను? సినిమాకి రమ్మానా, లాడ్జికి రమ్మానా, ఖర్చులుగా డబ్బులు లేవని డబ్బులు అడిగానా? ఏదో బాగా తెలిసిన వ్యక్తిని చుట్టూ చూపు చూసి వెళ్దామని వస్తే రౌడీజం చేస్తారా? ఇదేనా మీరు అతిథికి ఇచ్చే గౌరవం? అదే నేను తాళి కట్టిన భర్తనై ఉంటే మీరు ఎలా చేస్తారా? ఎవరు ఏమి మాట్లాడేంటండి? ఈ సమాజం ఎటుపోతుంది?
ఆపరా బాబు, కూర్చో.
ఉండు, యాంగిల్ సెట్ చేసుకుంటాను. అబ్బా, జాతకం.
అసలేం కావాలి నీకు? జాతకమా?
ఎస్, నీకు నాకు కరెక్ట్గా ఉందో లేదో అని, నీకు కుజ దోషాలు లాంటివి ఏమైనా ఉన్నాయో అని జాతకం పంపించమన్నారు నాన్నగారు.
ఏయ్, ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా?
ఏంటండి? ఏంటంట? మాకు సెల్ఫ్ సస్పెక్ట్ ఉంటుంది.
సస్పెక్ట్ కాదు, రెస్పెక్ట్.
అదే, అది లేదనుకుంటున్నావా? నీకెంత ఉంటే నాకెంత ఉండాలి? ఏదో పెళ్లి చేసుకుని పొందుగ్గా చూసుకుందాం అనుకున్నాను. నీకు ఆ యోగం లేనట్టుంది. చేతికి అందిన కూడిని కాలు దగ్గరికి వచ్చిన ముగ్గుని కాదనుకుంటే సంకనాకి పోతావు. జోక్ అనుకుంటున్నావా? చాలా సీరియస్. నాకు తెలుసు నీకు నేనంటే ఎక్కడో ఏదో ఉందని. వెంటనే ఒప్పేసుకుంటే లోకు అయిపోతావనా? అంతేగా? ఎద్దవా దవడమే కొట్టేయగలను. ఎద్దవా ఎద్దవా. మళ్ళీ వస్తానే, వదలను.